ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ రోజు నుండి బ్యాంక్ అకౌంట్లపై ఎలక్షన్ కమిషన్ కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక విధించడం జరిగింది. ఇంకా ఈ బ్యాంక్ ఖాతాలో ఉన్న వారందరికీ కూడా షాక్ అయితే తగలబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ కొంత అమౌంట్ అయితే నిర్ణయించడం జరిగింది. అంతకు మించి విత్డ్రా చేసినా, అంటే బ్యాంక్ నుంచి విత్డ్రా చేసినా లేదా మీరు డిపాజిట్ చేసినా కూడా కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ రోజు నుంచి వర్తించబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చేలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చేసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం పకడ్బందీగా చర్యలు చేపడుతుంది. ఈ ఎన్నికల్లో నగదు, మద్యం వెచ్చలవిడిగా చేతులు మారకుండా అత్యంత జాగ్రత్తలు అయితే తీసుకుంటోంది ఎన్నికల కమిషన్. ఈ నేపథ్యంలోనే బ్యాంకు లావాదేవీలపైన నిఘా పెట్టాలని అన్ని రాష్ట్రాలకు కూడా కేంద్ర ఎన్నికల సంఘం లేఖలు రాసింది. బ్యాంకు ఖాతాల నుంచి లక్షకు మించి విత్డ్రా చేసినా లేదా డిపాజిట్ చేసినా అందుకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఆరా తీయాలని ఆదేశించింది. అంటే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎవరైనా 1 లక్ష రూపాయలు వేసినా తీసినా కూడా ఎందుకు చేస్తున్నారు, ఎందుకు అమౌంట్ డిపాజిట్ చేస్తున్నారు లేదా ఎందుకు విత్డ్రా చేస్తున్నారు, ఏ కారణంతో అని కంప్లీట్ వివరాలు అయితే తీసుకోబోతున్నారు. ఇక ఎన్నికలపై డబ్బు ప్రభావాన్ని కట్టడి చేసేందుకు అప్రమత్తంగా వ్యవహరించాలని అధికారులకు స్పష్టం చేసిన ఈసీ దేశవ్యాప్తంగా లోక్సభతో పాటు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు కూడా ఎన్నికలు జరగనున్న దృష్ట్యా ఈ లేఖ అయితే రాసింది. లక్షకు మించి, లక్ష అంతకు మించి నిర్వహించే అంటే 1,00,000 రూపాయలకు కూడా మీరు ఖచ్చితంగా అక్కడ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. లక్ష లేదా అంతకు మించి నిర్వహించే లావాదేవీల వివరాలను అన్ని బ్యాంకుల నుంచి కూడా జిల్లా ఎన్నికల అధికారులు తెప్పించుకోవాలని అయితే సూచించింది. వాటిని విశ్లేషించే బాధ్యతను సంబంధిత సిబ్బందికి అప్పగించాలని పేర్కొంది. ఎన్నికల సమయంలో ఒకే బ్యాంకు బ్రాంచ్ నుంచి వేర్వేరు ఖాతాలకు సొమ్ము బదిలీ చేస్తున్న దాఖలాలపై ఫిర్యాదులు వస్తున్నాయని, 10 లక్షలకు మించి నగదు ఉపసంహరణ లేదా డిపాజిట్లపైన నిఘా పెట్టాలని, ఆయా వివరాలను ఆదాయ పన్ను శాఖ నోడల్ అధికారులకు అందజేయాలని సిఈసి స్పష్టం చేసింది. సో ప్రతిదీ కూడా ఇక అయితే నోటెడ్ అవుతుంది. 1,00,000 రూపాయల లోపు ఏదైనా అయితే పర్వాలేదు, కానీ లక్ష లేదా అంతకు మించి ఏం తీసినా ఖచ్చితంగా మీ అకౌంట్ని అయితే మళ్ళీ చెక్ చేస్తారు. ఎందుకు తీసుకున్నారని కారణాలు కూడా చెప్పాల్సి ఉంటుంది.